కష్టపడ్డారంటే ఇవాళ గడప గడప తిరిగింది. ఆయనే కేసీఆర్ ఎన్ని నిందలేసినా, కేటీఆర్ ఎన్ని ఎన్ని డొంకు తిరుగు మాటలు మాట్లాడినా ఇవాళ కోదండరావు గారికి మంచి విలువ గౌరవం ఉంది ప్రజలలో. రాబోయే కాలం మా రఘువీర్ రెడ్డి గారు చెప్పారు ఇప్పటిదాకా తప్పకుండా వారికి విద్యాశాఖ మంత్రి ఇవ్వాలని నేను నేను రేవంత్ రెడ్డికి నేను మనవి చేస్తున్నాను.
పేరున అందరికీ వందనం. మోనా గణేష్ గారికి, మీ అందరికీ పేరు పేరున వందనం. పౌర సన్మానం చేసినందుకు ముందుగా అందరికీ కార్యక్రమం నిర్వహించినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, మా జర్నలిస్టు మిత్రులపైన చాలా సీరియస్గా చెప్పాడు, సన్మానాలు పెట్టారు సార్. సన్మానాలు అయితే లేవు, మాట ముచ్చటే అవుతుందని నేనంటే అయితే అదే పేరు పెట్టాను ఇప్పటి నుంచి. నేను సూర్యాపేటలో పౌర వేదికలతో మాట ముచ్చట కార్యక్రమం నేను జరిగింది. వాస్తవానికి నేను ఖమ్మం కూడా వెళ్ళవలసి ఉండే. ఆ ఖమ్మం అయితే అది ఆ మాట ముచ్చట నిన్నటితో అయిపోలే, ఇవాళ కూడా నడుస్తున్నది అక్కడ. ఇంకా వాళ్ళు ఒక్కొక్కరు గుంపులు గుంపులుగా వచ్చి మాతో పాటే ఎమ్మెల్సీ అయిన మిత్రుడు అమీర్ అలీ ఖాన్ గారిని తీసుకొని వెళ్ళి ఒక్కొక్క గ్రూపు విడివిడిగా సన్మానించి సమస్యలన్నింటినీ చెప్తా ఉన్నారు. వారిని ఆజ్ఞాపించి ఇవాళ కూడా ఆపి ఇవాళ కూడా కార్యక్రమాన్ని కొనసాగిస్తారు. అట్లా అది జరుగుతూ ఉంది. ప్రతి దగ్గర కూడా విషయం ఒకటే, సమస్యలు చాలా ఉన్నాయి, వాటికి ఒక పరిష్కారాన్ని చూడాలి, ఆ పరిష్కారాన్ని చూపి మాకు న్యాయం చేయాలి అనేటువంటి మాట చాలా మంది కోరుతా ఉన్నారు. తప్పనిసరిగా ఈ సమస్యలన్నింటిపైన దృష్టి పెడతానని హామీ ఇస్తున్నా. బాగా పేద వర్గాలు ఎక్కడ ఇల్లు కోల్పోయినా ప్రత్యామ్నాయం చూపటం చాలా అవసరం. దాంట్లో రెండవ అభిప్రాయము తావు లేదని చెప్పి నేను భావిస్తూ ఉన్నా. చాలా వరకు ఈ జన్ తెలంగాణ ప్రైవేటు కాలేజీలు ఫీజు రీయింబర్స్మెంట్ గురించి ఇచ్చిన ఉత్తర్వు గురించి కానీ, మన జర్నలిస్టు మిత్రులు తమ ప్లాట్ల విషయంలో వారు కూడా ఒక విజ్ఞాపన ఇచ్చి పత్రం ఇచ్చారు. ఆ నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఒకటి వచ్చేస్తే అది దాంట్లో ఇరిగేషన్ శాఖ అధికారులు నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ఆ నిర్ణయం కోసం కూడా నా వంతు ప్రయత్నం చేస్తానని మాట్లాడలేదు. కానీ ఫయాజ్ గారు త్రీ వన్ సెవెన్ బాధితుల గురించి కూడా దృష్టి పెట్టాలని సూచన చేశారు. త్రీ వన్ సెవెన్ సమస్య పరిష్కారం కోసం గవర్నమెంట్ సబ్ కమిటీ వేసింది. సబ్ కమిటీ దాదాపుగా నిర్ణయం తీసుకుంది.
అయితే ఒక లీగల్ ఒపీనియన్ కోసం అది పెండింగ్లో ఉంది. దానిపైన అతి త్వరగా నివేదిక కూడా విడుదలవుతుందని చెప్పి ఆ శాఖ సెక్రటరీ, జిఏడి సెక్రటరీ గారు మాకు హామీ ఇవ్వడం జరిగింది. దాని విషయం మేము మళ్ళీ వెంటబడుతూనే ఉంటామని, న్యాయాన్ని సాధించే వరకు ప్రయత్నం చేస్తామని కూడా నేను ఈ సందర్భంగా అందరికీ హామీ ఇస్తున్నా. కోఆర్డినేటర్గా ఇక్కడ ఉద్యమం నడిచింది. అనేక వర్గాలు దాంట్లో భాగస్వాములై నిత్యం కార్యక్రమాలు చేస్తూనే వచ్చారు. మరి ఆ రోజు ఎవరు కూడా ఏమీ ఆశించలేదు, మాకేమొస్తుందని ఆశించలేదు. తెలంగాణ వస్తే చాలు. దురదృష్టవశాత్తు గత పది సంవత్సరాలు కూడా మనం ఇంత కొట్లాడి తెలంగాణ తీసుకొస్తే ఈ పోరాటంలో ప్రజలు భాగస్వాములు అనే విషయాన్ని మర్చిపోయారు. మాది భక్తు రాజకీయ పార్టీ అని ప్రకటించి కేవలము తమ అధికారాన్ని నిలబెట్టుకోవటం, తమ స్వార్థ ప్రయోజనాలను కాపాడుకోవటానికి వాళ్ళు ప్రయత్నం చేశారు తప్ప ఈ తెలంగాణ ఉద్యమ ఆకాంక్షల సాధన అనే దానికి ప్రాధాన్యత ఇవ్వనే లేదు. ఉద్యమకారులకు ఒక గుర్తింపు నోచుకో అని గత ముఖ్యమంత్రి ప్రకటించినాక మనకి ఇక్కడ స్థానం ఉండదు కదా, అసలే స్థానం ఉండదు కదా అంట. నేను ఒక్కనే తెచ్చిన కాబట్టి నాకు తెలంగాణ సంపూర్ణంగా తెలుసు, ఏం చేయాలో తెలిసిన వాడిని కాబట్టి నేను ఏం చేసినా కరెక్టే చేస్తా, నా పనుల్లో జోక్యం చేసుకుంటే సహించేది లేదు అనే దృష్టికోణాన్ని అప్పటి ప్రభుత్వం ప్రకటించింది. ఎవరిని సహించలేదు, ఎవరు విమర్శలు చేసినా వాళ్ళు ఒప్పుకోలేదు, వాళ్ళ వెంటబడ్డారు, వేధించిండ్రు, కేసులు పెట్టిండ్రు. ఇవన్నీ కూడా మీకు తెలుసు. టెలిఫోన్ ట్యాపింగ్ ఎంత జరిగిందో కూడా కథనాలు పుక్కాలు పుక్కాలుగా పత్రికల్లో వస్తూనే ఉన్నాయి. ఇది మనకు తెలిసినటువంటి ఒక పరిస్థితి. ఈ పరిస్థితుల్లో మనము ఇలా ఉద్యమకారులుగా మొట్టమొదటిసారి మనం కూడా సోయిలోకి వచ్చిన ఈ తెలంగాణ, అరే మనం కూడా కొట్లాడుతుంది అది యాదిమర్చినట్టు అయిపోయింది మన సంగతి. యాదిమర్చినం మనం వేరే ఎక్కడున్నామో కూడా మనం చెప్పే ప్రయత్నం కూడా చెయ్యలేదు పది సంవత్సరాలు. కానీ వాళ్ళ ఉద్యమకారులు కూడా వేదికలుగా ఏర్పడి అవును మేము కూడా కొట్లాడామని చెప్తున్నారు. ఈ స్పృహ రావటం గొప్ప విషయం, ఈ సోయి రావటం చాలా గొప్ప విషయం. ఎందుకంటే వస్తే మనం ఏం చేసినామని తెలుస్తుంది. తెలిస్తే ఏమవుతుంది అంటే తెలంగాణ అందరిది అనేది అర్థమవుతుంది. తెలంగాణ అభివృద్ధి జయశంకర్ సార్ చెప్పినట్టు తెలంగాణ అభివృద్ధి చెందాలి, ఫలితాలు అందరికీ దక్కాలి. అదే జయశంకర్ సార్ కోరుకున్నాడు. అటువంటి ఒక మార్పు కోసం ఇవాళ మనందరం కూడా పనిచేయవలసి ఉంది. ఆ పని చేసేటప్పుడు తెలంగాణ ఉద్యమకారులు ఎంత నిస్వార్థంగా పనిచేసిండ్రో తెలంగాణ రాజకీయాలు కూడా అంతే నిస్వార్థంగా సాగాలని మనం కోరుకోవటం అవసరం. కోరుకోవటంలో తప్పు లేదు. అందరి తెలంగాణగా ఈ తెలంగాణ అభివృద్ధి చెందవలసినటువంటి రెడ్డి గారు కూడా గుర్తు చేసిండ్రు ఎట్లా మన ఉద్యమకారుడు, సోషలిస్టు నాయకులు.
ఆయన వెళ్ళి అన్ని మాట్లాడి ఒక్క మాట చెప్పాలి అన్నాడు. నా కొడుకు గురించి నాకు తెలుసు అన్నాడు ఆయన. అంటే అన్నాడు, మీ కొడుకు చిన్న నౌకరీ ఇక్కడ ఎన్ని సీట్ తీరాలని పాపం అబ్బాయి కష్టపడుతుందంటే, బీహారీ యువత మొత్తం నా పిల్లలు లాంటి వాళ్ళే, వాళ్ళందరికీ న్యాయం చేయాల్సిన బాధ్యత నా మీద ఉండగా నా కొడుకు ఉద్యోగం ఏమని నువ్వే అడుగుతావు, నువ్వు సోషలిస్ట్ నాయకుడు కదా అని ఆయనను వెనక్కి పంపాడు. అటువంటి నాయకుడు కర్పూరి ఠాకూర్. అట్లాంటి వాళ్ళు ఇవాళ మళ్ళీ మనకు ఆదర్శమూర్తులు కావాల్సిన అవసరం ఉంది. నేనన్నాను ఇంతకుముందే అన్నట్టు ఇవన్నీ మనకి కొత్త విషయాలు కావు. చొక్కారావు గారు ఉన్నారు కదా, అట్లనే బతికినారు. అటువంటి రాజకీయాలే ఇవాళ మళ్ళా మనం కర్పూరి ఠాకూర్ మాదిరిగా ఆ రాజకీయాలను మళ్ళీ మనం పునరుద్ధరించుకోవాల్సిన అవసరం ఉంది. ఆ విధంగానే పనిచేస్తామని కూడా మీ అందరికీ హామీ ఇస్తున్నాం. మేము కోరుకుంటున్నాం కాదు, ప్రజల కేంద్రంగా సాగాలి. ప్రజల కేంద్రంగా రాజకీయాలు సాగితే ఇవాళ మనం మాట్లాడే చాలా సమస్యలు పరిష్కారం కూడా కష్టమేం కాదు. ఆ ప్రయత్నం తప్పకుండా చేస్తామని, అన్ని విధాలుగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటామని కూడా హామీ ఇస్తున్నా. మిత్రుడు మధుసూదన్ రెడ్డి గారు కూడా వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.